Good evening friends. ఈ ఐక్యరాజ్య సమితి అనే చాప్టర్ని ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఇందులో తెలంగాణలో జరిగేటటువంటి విఆర్ఓ పరీక్ష అయినా కానీ, అలాగనే ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి డిఎస్సి, అలాగనే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ ఈ చాప్టర్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చాప్టర్ని మనం వీడియోగా చేస్తున్నాం. ఈ అంతర్జాతీయ సంస్థలు దాని యొక్క అనుబంధ సంస్థలు అనేటటువంటి చాప్టర్ పైన స్టాండర్డ్ జీకే పరంగా కానీ లేదా కరెంట్ అఫైర్స్ పరంగా కానీ ఖచ్చితంగా ప్రశ్న వచ్చేదానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. సో ఈ అంతర్జాతీయ సంస్థల పైన ప్రశ్న లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. ఏ స్థాయి ఎగ్జామ్ అయినా సరే ఖచ్చితంగా ఇందులో క్వశ్చన్ అయితే గ్యారంటీగా ఉంటుంది. ఈ సందర్భంగా మనం దీంట్లో క్లాసులు చెప్పుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా మొదటిది అంతర్జాతీయ సంస్థలు అంటానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే UNO, ఐక్యరాజ్య సమితి. ఈ ఐక్యరాజ్య సమితి దేనికోసం ఏర్పాటు చేశారు అనేటటువంటి విషయాన్ని కనుక తీసుకుంటే ప్రపంచ శాంతి కోసం ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఐక్యరాజ్య సమితిని కంటే ముందు స్థాపించబడినటువంటి సంస్థ ఏదంటే నానాజాతి సమితి. నానాజాతి సమితిని ఐక్యరాజ్య సమితి కంటే ముందుగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా ప్రపంచ శాంతి కోసం ఏర్పాటు చేసినటువంటి సంస్థ. అయితే 1929వ సంవత్సరంలో ఈ నాటో అనేటటువంటి నానాజాతి సమితి, North Atlantic Treaty Organization, North Atlantic Treaty Organization ఏర్పాటు చేశారు ప్రపంచ శాంతి కోసం. సో ప్రపంచ శాంతి కోసం ఇది ఏర్పాటు చేసినప్పటికీ మనం మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత రెండో ప్రపంచ యుద్ధం అనివార్యమైనది. అనివార్యమైనదంటే నివారించలేకపోయాం. ఒక సంస్థను మనం ఏర్పాటు చేసుకున్నప్పటికీ ప్రపంచ శాంతి కోసం రెండో ప్రపంచ యుద్ధాన్ని మనం నివారించలేకపోయాం. దానికోసం మళ్ళీ ఏం చేశారంటే మనకు ప్రపంచ శాంతి కోసం మరొక సంస్థ అవసరమైంది, దానికోసమే ఈ ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేశారు. అయితే ఈ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఐక్యరాజ్య సమితిని ఎప్పుడు ఏర్పాటు చేశారు అనేటటువంటి క్వశ్చన్ అడిగేదానికి అవకాశం ఉంది. 1945, ఇది చాలాసార్లు డిఎస్సిలో అడిగాడు. 1945 అక్టోబర్ 24వ తారీఖు, 1945 అక్టోబర్ 24.
సో దీనిపైన చాలాసార్లు డిఎస్సిలో ప్రశ్న అడిగారు. యుఎన్ఓ డే అని కూడా అడుగుతారు. యుఎన్ఓ డే అంటే యుఎన్ఓ డే అన్నా కూడా మనకి అక్టోబర్ 24ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఐక్యరాజ్య సమితికి ముందు నాటోను నానాజాతి సమితిని స్థాపించారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఈ నానాజాతి సమితిని స్థాపించడం జరిగింది. తర్వాత యుఎన్ఓను స్థాపించబడిన సంవత్సరం ఏదంటే 1945 అక్టోబర్ 4. అయితే 1945 అక్టోబర్ 24వ సంవత్సరం నాటికి, 24వ తేదీ నాటికి ఈ ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసినప్పుడు సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి అనేటువంటి క్వశ్చన్ కూడా అడుగుతారు. అప్పటికి 51 సభ్య దేశాలు దీంట్లో సభ్యత్వాన్ని చోటు చేసుకున్నాయి, ఇందులో ఐక్యరాజ్య సమితిలో. ఇక్కడ క్వశ్చన్ ఏం అడగచ్చు, ఐక్యరాజ్య సమితి ఏర్పడినప్పటికీ ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే 51 అని చెప్పాలి, 51. సో ఈ 51వ దేశం ఏది అనేటటువంటి క్వశ్చన్ కన్నా మీకు అడిగినట్లయితే 51వ సభ్య దేశంగా పోలెండ్, 51వ సభ్యదేశం పోలెండ్ అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత యుఎన్ఓ చిహ్నం ఆలివ్ కొమ్మలు, ఇది దేనికి సూచిక అంటే శాంతికి సూచిక, శాంతికి సూచిక అనే దాని విషయాన్ని గుర్తించాలి. ఐక్యరాజ్య సమితిని ఎందుకు ఏర్పాటు చేశాం? శాంతిని, ప్రపంచంలో శాంతిని పెంపొందించడానికి ఏర్పాటు చేసినటువంటి సంస్థ కాబట్టి దీని అధికారిక చిహ్నం కూడా ఆలివ్ కొమ్మలు. ఇది దేనికి సూచిక అంటే శాంతికి సూచిక అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత ఐక్యరాజ్య సమితి చిహ్నాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అనేటువంటి విషయాన్ని కానీ అడిగితే 1945 అక్టోబర్ 20వ తారీఖు, 1945 అక్టోబర్ 20వ తారీఖున దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యుఎన్ఓ జెండా ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1947 అక్టోబర్ 20, 1947 అక్టోబర్ 20 అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత యుఎన్ఓ భవనానికి భూమిని దానం చేసింది John D Rockefeller, John D Rockefeller అనే వ్యక్తి చేశారు. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఇది చాలాసార్లు బిట్ అడగడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత ఈ చాప్టర్లో ఇంకా మనకి ఇంపార్టెంట్గా అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటి అంటే యుఎన్ఓలోని అధికారిక భాషలు, అఫీషియల్ లాంగ్వేజెస్ ఎన్ని అనేది అడుగుతాడు. యుఎన్ఓ అధికార భాషలు ఎన్ని అంటే 6 అధికార భాషలు ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. 6 అధికార భాషలు అవి ఏంటివి? ఈ 6 అధికార భాషలు అంటే ఒకటేమో అరబిక్, రెండేమో చైనీస్, ఇంగ్లీషు, Chinese, English, Spanish, French, Russian 6 భాషలు అధికారిక భాషలు. సో కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో మొదటిదేమో ఐక్యరాజ్య సమితిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1945 అక్టోబర్ 24. దీన్ని యుఎన్ఓ డేగా మనం పిలుస్తున్నాం. యుఎన్ఓ కంటే ముందు స్థాపించినటువంటి సంస్థ నానాజాతి సమితి. సో ఈ యుఎన్ఓ ఏర్పాటైనప్పటికీ ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయంటే 51 సభ్య దేశాలు ఉన్నాయి. ఆ 51 సభ్య దేశం ఏదంటే పోలాండ్. సో యుఎన్ఓ చిహ్నం వచ్చి ఆలివ్ కొమ్మలు, ఇవి శాంతికి సూచిక అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. యుఎన్ఓ జెండా 1947 అక్టోబర్ 20న ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. దీని అధికారిక భాషలు వచ్చి 6. అవేంటివి అంటే 1 అరబిక్, 2 చైనీస్, 3 ఇంగ్లీష్, 4 స్పానిష్, 5 ఫ్రెంచ్, 6 వచ్చి రష్యన్. ఈ 6 భాషలు అధికారిక భాషలుగా ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. చాలాసార్లు మనకి ఈ బిట్టు అడగడం అనేది జరిగింది. సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత యుఎన్ఓ అధికారిక భాషలు 6. సో దీని తర్వాత మనకి ఇంకా ముఖ్యమైన విషయం, దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. అధికారిక భాషలు 6 అన్నాం. ప్రస్తుతం యుఎన్ఓ సభ్య దేశాల సంఖ్య ఎంత అంటాడు? 193 సభ్య దేశాలు యుఎన్ఓలో ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించుకోవాలి. తర్వాత యుఎన్ఓలో 193వ సభ్య దేశం South Sudan. South Sudan యుఎన్ఓలో 193వ సభ్య దేశం. ఇది 2011 జూలై 14వ తారీఖున సభ్యత్వాన్ని చోటు చేసుకుంది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. 192వ దేశం మాంటెనిగ్రో 2008లో చేరింది. 191వ దేశం తూర్పు తైమూర్ 2002లో చేరింది. 190వ దేశం స్విట్జర్లాండ్, ఇది స్విట్జర్లాండ్. 189వ దేశం తువాల్. దానికంటే ముందు నౌరు, కిరిబిటి అనేటటువంటి దీవులన్నీ కూడా యుఎన్ఓలో సభ్య దేశాలుగా చేరడం జరిగింది. సో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో యుఎన్ఓలో ఉన్నటువంటి సభ్య దేశాలు ప్రస్తుతం ఎన్ని అంటే 193 అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. 193వ సభ్య దేశం ఏదంటే సౌత్ సూడాన్ అనేటటువంటి విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి దీనిపైన బిట్లు అడిగేదానికి అవకాశం ఉంది. తర్వాత తర్వాత యుఎన్ఓ సెక్రటరీ ప్రధాన కార్యదర్శులు పైన క్వశ్చన్ అడిగేదానికి అవకాశం ఉంది. యుఎన్ఓ సెక్రటరీ ప్రధాన కార్యదర్శులు ఎవరు ఏంటి అనేటటువంటి విషయాలను మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మొదటి యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరంటే నార్వే, ఇతని నార్వే దేశానికి చెందినవాడు Trygve Lie first UNO secretary general. రెండవ సెక్రటరీ జనరల్ డాగ్ హేమర్షేల్డ్, ఇతను వచ్చి స్వీడన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. తర్వాత యూథాంట్ ఈయన బర్మా దేశానికి చెందిన వ్యక్తి. నాలుగో వ్యక్తి ఆస్ట్రియా, ఈయన కుర్ట్ వాల్డ్ హిమ్, ఇతను వచ్చి ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి వ్యక్తి. తర్వాత బౌత్రోస్ బౌత్రోస్ ఘలీ, ఈయన ఈజిప్ట్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. కోఫీ అన్నన్, ఈయన 1996 2007 వరకు ఉన్నాడు, రెండుసార్లు ఉన్నాడు. ఈయన ఘనా దేశానికి చెందినటువంటి secretary general. Next Ban Ki Moon, ఈయన కూడా రెండు పర్యాయాలు సెక్రటరీ జనరల్గా పనిచేశారు. ఈయన దక్షిణ కొరియాకి చెందినటువంటి వ్యక్తి. తర్వాత ప్రస్తుత, ఇది ఇంపార్టెంట్, చాలా important, present UNO secretary general ఎవరు అనేటటువంటి క్వశ్చన్ అడిగేదానికి అవకాశం ఉంది. సో ఆంటోనియో గుటెరెస్, ఈయన 1-1-2017 నుండి ఇప్పటి వరకు కూడా యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా కొనసాగుతూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని తీసుకోవాలి. ఈయన ఏ దేశానికి చెందినవాడంటే పోర్చుగల్ దేశానికి చెందినవాడు. ఈయన పోర్చుగల్ దేశానికి ప్రధానిగా కూడా పనిచేయడం అనేది జరిగింది అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ సెక్రటరీ జనరల్ తర్వాత మనకు ఇంకా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే దీని యొక్క ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు అనేటటువంటి క్వశ్చన్ కూడా మీకు అడిగేదానికి అవకాశం ఉంది. సో ఈ అనుబంధ సంస్థల పైన ఏంటి అనేటి మన విషయాలు తీసుకున్నట్లయితే అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ, సో ఐఎల్ఓ, తర్వాత ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ యునెస్కో, ఆహార వ్యవసాయ సంస్థ FAO, అంతర్జాతీయ దేశాల పునర్నిర్మాణ అభివృద్ధి బ్యాంక్ IBRD, అలాగనే ప్రపంచ వాణిజ్య సంస్థ WTO, అంతర్జాతీయ అత్యవసరాల బాలల నిధి యూనిసెఫ్, ఇవన్నీ కూడా ఐక్యరాజ్య సమితి ప్రత్యేక అనుబంధ సంస్థలుగా మనం 2012లో గుర్తించడం అనేది జరిగింది. ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థల ప్రధాన కేంద్రాలయాలు ఎక్కడున్నాయనేటువంటి ప్రశ్న కూడా అడిగేదానికి అవకాశం ఉంది. ఐఎల్ఓ జెనీవా, FAO కేంద్ర కార్యాలయం రోమ్, యునెస్కో కేంద్ర కార్యాలయం ప్యారిస్లో ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. తర్వాత ఐబిఆర్డి ప్రధాన కార్యాలయం వాషింగ్టన్. WTO ప్రధాన కార్యాలయం జెనీవా, యూనిసెఫ్ ప్రధాన కార్యాలయం న్యూయార్క్, IMF ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ అనేటటువంటి విషయాలు కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత మనకి ఈ ఐక్యరాజ్య సమితిలో పనిచేసినటువంటి సెక్రటరీ జనరల్స్ వారి యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేటటువంటి వాటిపైన కూడా మనకు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. ఆ విషయాలు కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇందులో ఈ సెక్రటరీ జనరల్స్ వీరి యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేటటువంటి విషయాలపైన మనకు క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక్కొక్కటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. First UNO secretary general first one వచ్చి ట్రిగ్వేలి. ఈయన ఏ దేశానికి చెందినవాడు? నార్వే. ఏ దేశానికి చెందినవాడు? నార్వే దేశానికి చెందినవాడు. ఈయన 1946 నుండి 52 వరకు పనిచేశారు. ఈయన యూరప్ దేశస్థుడు. ఈయన ఏ దేశానికి చెందినవాడంటే యూరప్ దేశస్థుడు. యుఎన్ఓకి తొలి సెక్రటరీ జనరల్. ఈయన యొక్క ప్రాముఖ్యత తన పదవికి రాజీనామా చేసిన తొలి సెక్రటరీ జనరల్, తన పదవికి రాజీనామా చేసిన తొలి సెక్రటరీ జనరల్ అనే విషయాన్ని కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి. రెండో వ్యక్తి డాగ్ హమ్మర్ షీల్డ్. సో ఈయన వచ్చి స్వీడన్ దేశానికి చెందినవాడు. పదవిలో ఉండగా మరణించినటువంటి ఏకైక వ్యక్తి. పదవిలో ఉండగా మరణించినటువంటి యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరంటే డాగ్ హమ్మర్ షీల్డ్ అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈయన ఏ దేశానికి చెందినవాడు? స్వీడన్. పదవిలో ఉండగా మరణించాడు. ఈయన వచ్చి రెండవసారి ఐరోపావాసి, రెండోసారి యుఎన్ఓ సెక్రటరీ జనరల్ అయ్యాడు. కాంగో సంక్షోభంలో పరిష్కరించట్లో ఈయన ప్రధాన పాత్ర వహించాడు. విమాన ప్రమాదంలో కూడా మరణించినటువంటి వ్యక్తి. చాలాసార్లు ఈ బిట్ అడిగాడు. విమాన ప్రమాదంలో మరణించిన యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరు అనేటువంటి డాగ్ హమ్మర్ షీల్డ్ అనేటటువంటి విషయాన్ని గుర్తించాలి. ఈయన మరణించిన తర్వాత ఈయనకు నోబెల్ శాంతి బహుమతి కూడా ఇతని యొక్క ప్రత్యేకత. నోబెల్ శాంతి బహుమతి 1961 సంవత్సరంలో ఇతనికి నోబెల్ శాంతి బహుమతి అనేది వచ్చింది అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తర్వాత యూతాంట్. సో యూతాంట్ మూడవ సెక్రటరీ జనరల్. ఈయన కూడా రెండుసార్లు తన పదవిని సెక్రటరీ జనరల్గా కొనసాగించారు. ఈయన మయన్మార్ దేశానికి చెందిన వ్యక్తి, తొలి ఆసియావాసి అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. తొలి ఆసియావాసి. ఇక్కడ ఏమడగచ్చు క్వశ్చన్, యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా పనిచేసిన తొలి ఆసియావాసి ఎవరు అని కూడా క్వశ్చన్ అడగచ్చు. యూతాంట్ అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. యూతాంట్. సో ఈయన తొలి ఆసియావాసి, రెండు పర్యాయాలు పదవీ కాలం పూర్తి చేసిన మొదటి వ్యక్తి. రెండు పర్యాయాలు పదవీ కాలం పూర్తి చేసిన మొదటి వ్యక్తి. 10 సంవత్సరాలు కంటిన్యూస్గా పనిచేసినటువంటి మొదటి వ్యక్తిగా మనం యూతాంట్ని గుర్తించవచ్చు. తర్వాత నాలుగవ సెక్రటరీ జనరల్ కుర్ట్ వాల్దీమ్. ఈయన కూడా రెండుసార్లు పనిచేశారు. ఈయన ఆస్ట్రియా దేశానికి చెందిన వ్యక్తి. ఈయన మూడవ ఐరోపా వాసి, ప్రపంచ విశ్వవిద్యాలయం స్థాపకుడు. టోక్యోలో ప్రపంచ విశ్వవిద్యాలయాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఇతను. సెక్రటరీ జనరల్గా పనిచేసిన తర్వాత ఆస్ట్రియాకు అధ్యక్షుడయ్యాడు. ఎప్పుడైతే యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా పనిచేశాడో, పనిచేసిన తర్వాత ఈయన ఆస్ట్రియాకి అధ్యక్షుడు అవ్వడం జరిగింది. ఇది ఈయన యొక్క ప్రత్యేకత. తర్వాత జేవియర్ ఫెరెజ్ డెక్యులార్, ఈయన కూడా రెండుసార్లు పనిచేశారు. ఈయన పెరు దేశానికి చెందినటువంటి వ్యక్తి. దక్షిణ అమెరికా ఖండం నుంచి సెక్రటరీ జనరల్గా పనిచేసిన ఒకే ఒక వ్యక్తి. దక్షిణ అమెరికా నుంచి సెక్రటరీ జనరల్గా పనిచేసిన ఒకే వ్యక్తిగా ఈయన యొక్క ప్రత్యేకత. పదవీ కాలాంతరం పెరు ప్రధానిగా ఈయన ఎన్నికయ్యారు. ఈయన సెక్రటరీ జనరల్గా పనిచేసిన తర్వాత పెరు దేశానికి ప్రధాని అయ్యారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తించాలి. తర్వాత బౌత్రోస్ బౌత్రోస్ గలి. బౌత్రోస్ బౌత్రోస్ గలి ఈయన ఒకే ఒక పర్యాయమయ్యాడు. ఈయన ఈజిప్ట్ దేశానికి చెందినటువంటి వ్యక్తి, తొలి ఆఫ్రికా వాసి, అతి తక్కువ కాలం పనిచేసిన సెక్రటరీ జనరల్. బౌత్రోస్ బౌత్రోస్ గలి అతి తక్కువ కాలం పనిచేసినటువంటి సెక్రటరీ జనరల్గా మీరు ఇక్కడ గుర్తించాలి. తర్వాత ఏడవ సెక్రటరీ జనరల్ కోఫీ అన్నన్. కోఫీ అన్నన్ ఇక్కడి నుంచి మీరు బాగా గుర్తుంచుకోవాలి. కోఫీ అన్నన్ ఈయన రెండుసార్లు సెక్రటరీ జనరల్గా పనిచేశారు. ఘనా దేశానికి చెందినటువంటి వ్యక్తి, రెండవ ఆఫ్రికా వాసి. 2001లో ఇతనికి నోబెల్ శాంతి బహుమతి, అలాగానే 2003లో ఇందిరాగాంధీ సద్భావన అవార్డు పొందారు. చమురు ఆహార పథకంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు ఈయన. సో చమురు ఆహార పథకంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరు అన్నాడైతే కోఫీ అన్నన్ అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎనిమిదవ సెక్రటరీ జనరల్ బాన్ కీ మూన్, ఈయన కూడా 2 సార్లు పనిచేశారు. సో ఈయన దక్షిణ కొరియాకు చెందినటువంటి వ్యక్తి, ఆసియా ఖండం నుంచి ఎన్నికైన రెండవ వ్యక్తి. ఈయన 2 పర్యాయాలు కొనసాగారనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ ఏంటంటే 9వ సెక్రటరీ జనరల్, దీన్ని ప్రస్తుత యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరని కూడా అడగచ్చు. యాంటోనియో గుటెరెస్, ఈయన పోర్చుగల్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన జనవరి 1, 2017 నుండి ఇప్పుడు వరకు కొనసాగుతూ ఉన్నారు. సో ఈయన 1995 నుండి 2002 వరకు పోర్చుగల్ ప్రధానిగా, 2005 నుండి 2015 వరకు ఐక్యరాజ్య సమితి శరణార్థుల హై కమిషనర్గా కూడా ఈయన పనిచేశారు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక్కడ 9వ సెక్రటరీ జనరల్ విషయంలో చాలా ఇంపార్టెంట్, దీనికి డబుల్ స్టార్ వేయవచ్చు, ఖచ్చితంగా దీనిపైన బిట్ అడిగేదానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత దీనికి సంబంధించినటువంటి ఇంకా ఐక్యరాజ్య సమితి అంగాలు, యుఎన్ఓ అంగాలు అనేటువంటి ఇంకో చాప్టర్ ఉంది దీనికి సంబంధించి. ఇవి మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పడం జరుగుతుంది. Thank you.